హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani YouTube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి మైలవరం మేకల మార్కెట్లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి శుక్రవారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా మైలవరం గొర్రెల మేకల మార్కెట్. ఈ వీడియోలో వచ్చేసి చిన్న సైజు మేకపోతులు చూపిస్తానండి. మరీ పెద్దవి కాదు, చిన్నవి కాదు, చిన్న సైజు చూపిస్తా. ఒక మాదిరి. ఈ కట్టకాడ ఎవరు లేరు. ఈ ఎవరివి అసలు? వీళ్ళవి వాళ్ళవి మీరు పోట్లాడుకుని ఎవరియో కూడా తెలియదంట వాళ్ళకి కూడా. సరే ఈ అడుగుదాము. ఇవి అవి మీయేనా మొత్తం కలిపా? ఎయ్యి అవి కొన్నారా?
నిలబడి చెప్తారా? మాయేమన్నా మీయేగా? మాయి కాదక్క వారి.
రేట్ చెప్పడానికి ఏంది?
నా ఏది నేను చెబుతా రేటు.
ఎవరి అసలు అయ్యి?
అయ్యో అబ్బాయి.
ఆ అబ్బాయేనా? ఎంత చెప్తున్నావు ఇవి?
వాళ్ళ చేతులు ఆడుతున్నారు.
ఇక ఇట్లుంటది అనమాట. మీరేం వీడియో చూపించండి చూపించండి అంటారు, వీళ్ళేమో ఇట్లా పోట్లాడుకుంటారు. వాళ్ళు అయ్యి వాళ్ళయే, కాకపోతే ఏంటంటే చెప్పరు కొంతమంది. సరే చెప్పిన వాళ్ళనే అడుగుతా చూడండి. ఇవైతే చెప్పరంట రేట్ ఎంత చెప్తున్నారు అనేది.
50,000.
3 50,000 అంట మేకపోతులు. ఇంకా ఈ మూడు సేల్స్ జరిగినాయి 50,000కి, మూడు కలిపి 50,000. ఈ పిల్లలు అడుగుతామండి మనం వీడియో. అసలు చిన్న సైజు పిల్లలు కదా. ఇవి ఎవరివి?
22,000 జత.
ఏంది?
22,000.
అదేలే, ఇక ఆడ అట్లే ఉన్నారు. ఇవాళ ఏంది అసలు ఇట్లున్నారు రేట్లు చెప్పుకోకుండా చెప్తేనే.
ఇంకా పడతాయి అమ్మ రేట్లు పడుతున్నాయి. శ్రావణ మాసం రేట్లు పడుతున్నాయి.
సర్లే కానీ ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయి చెప్పు.
15 పడుకున్నాయిలా.
15. ఎన్ని అమ్మినావు?
38.
30 అమ్మేసామా? ఈ సైజులు బట్టి బాగా సేల్స్ జరుగుతున్నాయి. లాస్ట్ వీక్ కూడా ఈ సైజులో ఎక్కువగా వెళ్ళాయి, ఎందుకంటే ఇప్పుడు మేపుకుంటారు కదా, మేపుకోవడానికి అని తీసుకెళ్తున్నారు. ఎంత రేటు చెప్పావు?
మేము 11,000 చెప్పా ఒకటి.
ఒక్కొక్కటి 10.
9, 9:30 ఇచ్చేస్తామండి.
ఏంటండి ఒక్కొక్కటి?
9, 9:30 ఇచ్చేస్తాం.
ఏంది ఈ పిల్లల్ని ఒక్కొక్క
అది లేదు, అది లేదు, అది లేదు, ఇది లేదమ్మా.
ఏది 9 మరి చెప్పేది నువ్వు?
ఇది ఇది
ఇప్పుడు ఇవన్నీ 15 అని చెప్పినావు, నువ్వు కట్ట మీద చెప్పమని చెప్పిన.
కట్ట మీద
అవి 22,000 అంటే దడుచుకుంటారు.
12 12 కిలోలు వస్తాయి అమ్మా.
ఏంది లైవ్ వెయిట్ 12 కేజీలు వస్తే మాసం ఎంత రావాలి?
12 12 కిలోలు వస్తాయి.
మాసమే?
మాంసమే.
అబ్బాబాబాబా. ఈ సర్లే, ఈ అయితే రేట్ ఎక్కువ, 22,000 చెప్తున్నారంట చెప్పడం. ఈ తమ్ముడే చెప్పింది. ఇక్కడ ఒక 5 పిల్లల, ఎన్ని 5 6? 6 పిల్లలు సేల్స్ జరిగిపోయింది. ఎంత పడ్డాయి? 11,200 జత. చెప్పడం ఏం చెప్పారు?
చెప్పు.
14,000 చెప్తే 11,200కి అయిపోయినాయి. చెప్పడం 14,000 చెప్పారంట.
ఎవరు? మైలవరం హెడ్. 11,200కు ఫైనల్ అయిపోయినాయండి మేకపోతులు.
చెప్పు.
చెప్పు,
13,000 అయితే ఇచ్చేస్తా.
ఎన్ని అమ్మినావు? ఏమమ్మ ఎన్ని తీసుకొచ్చినావు అసలు మొత్తం?
నేను మొత్తం 12 ఇచ్చా.
12 తీసుకొచ్చిందంట, 3 అమ్మిన 9 ఉన్నాయి. కొద్ది జరుగునా. ఎంత చెప్పినావు జత?
15,000 చెప్తున్నా, 13,000 అయితే ఇచ్చా.
15,000 చెప్తున్నారంట, 13,000 అయితే ఇచ్చేస్తా అంటున్నాడు ఈ తమ్ముడు. ఇక్కడ ఒక కట్ట ఉన్నాయి కింద, దీంట్లో ఒకటైతే పెద్దది ఉంది, మిగిలిన చిన్న సైజు.
తీసుకో, 12,000 అయితే.
ఇవి ఏ రేట్ చెప్పారు? జత 13. అమ్మారా నాన్న ఏమన్నా? ఏమీ అమ్మలే. టైం 11, 10:30. మేపుకోవడానికి బాగుంటాయి. ఎంత జత? 13,000. జత 13,000గా చెప్తున్నారు మొత్తం. జత 13,000 అంటండి, ఇంకా తగ్గించి ఇస్తారు అడిగితే. ఇక్కడ ఒక కట్ట ఉంది, ఇది ఎవరివి? ఎవరి ఎవరి చెప్పండి. ఎన్ని ఉంటాయండి ఇవి? ఎన్ని ఉంటాయి ఇవి? 15. అమ్మారా ఏమైనా? ఎంత చెప్తున్నారు జత రేటు? జత 12,000. జత 12,000 చెప్తున్నారంట చెప్పడం. ఇది ఒక్కటే కొద్ది పెద్ద సైజు, అంటే ఏదో మామూలుగా వచ్చినట్టుంది నాకు తెలిసి, తీసేస్తారు. వీటి వరకు అయితే జత 12,000 చెప్తున్నారు చెప్పడం. అవి తీసేస్తారు, అవి అందులో ఉంచరు. బేరం వచ్చినప్పుడు అవి తీసేసి చిన్నవి 12,000 చెప్తారు. ఇంకా చిన్నపిల్లల గట్ల అయితే ఇవే ఉన్నాయండి, ఏం లేవు. ఓకే, మార్కెట్ ఎలా ఉంది ఏంటి అనేది ఒకసారి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.